నాకు ఈ ఉద్యోగం కావాల్సిందే అని భూమి మొండికేస్తూ ఉంటుంది. ఏ ఉద్యోగమైనా సరే కొన్ని ప్రశ్నలు వేస్తారు, ఆ ప్రశ్నలకి కరెక్ట్గా సమాధానాలు చెప్తేనే ఉద్యోగం ఇస్తారు అని గగన్ చెప్తాడు. సరేనని తర్వాత భూమి వెంటనే బయటకు వచ్చి కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, మామయ్య ఎలాగైనా సరే నేను గగన్ గారి దగ్గర పిఏగా జాయిన్ అవ్వాలి మామయ్య, ఏదో ఒకటి చేసి నన్ను జాయిన్ అయ్యేలా చెయ్యి మామయ్య అని భూమి చెప్పడంతో, సరేనమ్మా నువ్వు బ్లూటూత్ని చెవులో పెట్టుకో, జుట్టుతో కవర్ చేసుకో, గగన్ అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా నేను నీకు ఫోన్లో సమాధానాలు చెప్తే నువ్వు ఆలోచిస్తున్నట్లు యాక్ట్ చేసి సమాధానాలు చెప్పేసి అప్పుడు ఉద్యోగం వస్తుంది అని కేపీ ఐడియా ఇవ్వటంతో అలాగేనని భూమి బ్లూటూత్ చెవులో పెట్టుకుని జుట్టు కవర్ చేసుకుని ఇప్పుడు ప్రశ్నలు అడగండి చెప్తాను అని గగన్ ముందు కూర్చుని ఉంటుంది. గగన్ ఏవో కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. ప్రతి దానికి కూడా కేపీ సమాధానాలు చెప్పటం, భూమి ఆలోచిస్తున్నట్లు యాక్ట్ చేసి సమాధానాలు చెప్పడం జరిగిపోతుంది. వావ్ భూమి, you are talented భూమి, అన్ని ప్రశ్నలకి కరెక్ట్గా సమాధానాలు చెప్పావు, I'm impressed భూమి, కాబట్టి నేను నీకు ఈ ఉద్యోగం ఇస్తున్నాను అని గగన్ చెప్పడంతో భూమి చాలా చాలా సంతోషపడిపోతూ thank you, thank you so much అని గగన్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే భూమి చెవులో ఉన్న బ్లూటూత్ని గగన్ చూసేస్తాడు. వెంటనే ఆ బ్లూటూత్ని పీకి పడేసి భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. వెంటనే భూమి ఫోన్ నుంచి ఫోన్ కూడా చేసేస్తాడు. భూమిని మాట్లాడుతుందని అనుకున్న కేపీ, అమ్మ భూమి నువ్వు సెలెక్ట్ అయిపోయావు కదా, నీకు ఉద్యోగం వచ్చేసింది కదా, కంగ్రాచులేషన్స్ అమ్మ అని చెప్తూ ఉంటే గగన్ ఫోన్లో కేపీ మాటల్ని కోపంగా వింటూ ఉంటాడు, రగిలిపోతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.